భారత్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య సెమీఫైనల్ మ్యాచ్ జరిగింది కదా. అయితే ఈ మ్యాచ్లో భారత జట్టు అత్యద్భుతమైన విజయం సాధించి ఫైనల్లోకి అడుగుపెట్టేసింది. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు తొలి సెమీఫైనల్ భారత్ నాకౌట్ మ్యాచ్లో ఒకే ఒక్క ఫాస్ట్ బౌలర్తో మైదానంలోకి అడుగుపెట్టింది. దీంతో తొంభై ఏడేళ్ల తొంభై ఏడు సంవత్సరాల అంతర్జాతీయ క్రికెట్లో ఐసీసీ ఈవెంట్లో సెమీఫైనల్ లేదా ఫైనల్లో ఇటువంటి కలయికతో టీమిండియా బరిలోకి దిగడం ఇదే మొట్టమొదటిసారి. అయితే ముఖ్యంగా ఐసీసీ వన్డే సెమీఫైనల్స్ లేదా ఫైనల్స్ గురించి మాట్లాడుకుంటే ఒక జట్టు ఒకటి కంటే ఎక్కువ పేసర్ని ఆడించకపోవడం ఇది నాలుగోసారి మాత్రమే. ఆసక్తికరంగా మొదటి రెండు సంఘటనలు వరుసగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, రెండు వేలలో జరిగిన ట్రా ఛాంపియన్స్ ట్రోఫీ మొదటి రెండు ఎడిషన్స్లోనే చోటు చేసుకున్నాయి. ఢాకా, నైరోబీలో జరిగిన అరుదైన కాంబినేషన్ తర్వాత దశాబ్దం పాటు శ్రీలంక ఐసీసీ క్రికెట్ క్రికెట్ ప్రపంచ కప్ సెమీఫైనల్లో ఇటువంటి కాంబినేషన్ను అమలు చేసి మొదటి జట్టుగా నిలిచింది. కొలంబోలో తన ప్లేయింగ్ ఎలెవెన్లో లసిత్ మలింగాతో న్యూజిలాండ్ను ఎదుర్కొంది. ఒక జట్టు ఒక స్పెషలిస్ట్ ఫాస్ట్ బౌలర్తో ప్రపంచ కప్ సెమీఫైనల్ లేదా ఫైనల్ ఆడటానికి ధైర్యం చేసిన జట్టుగా శ్రీలంక నిలిచింది. అయితే ఇటువంటి కలయికను గత రెండు ఐసీసీ టీ ట్వంటీ ప్రపంచ కప్లలో ఏడు సార్లు ప్రయత్నించారు. ముందుగా దుబాయ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలోని పరిస్థితుల కారణంగా భారతదేశం ప్లేయింగ్ ఎలెవెన్లో షమీతో పాటు హర్షిత్ రాణా లేదా అర్ష్దీప్ సింగ్ను చేర్చలేదు. ఇక షమీ, ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా ఇద్దరూ కలిసి గణం అద్భుతమైన గణాంకాలను నమోదు చేశారు. దీనికి విరుద్ధంగా నాలుగు భారత స్పిన్నర్లు ఐదు పాయింట్ ఒకటి ఎకానమీ రేట్తో ఇక ముప్పై నాలుగు రెండు నూట డెబ్బై ఆరు ఐదు ఇలాగా అద్భుతంగా రాణించారు. అయితే ఇంత గొప్ప ఘనత అందుకున్న భారత జట్టు చాలా అరుదైన క్రికెట్ ప్రపంచమే షాక్ అయ్యే విధంగా ఈ రికార్డును నెలకొల్పింది.